పాన్ ఇండియా సినిమా కొన్నేళ్లుగా భారతీయ చిత్ర పరిశ్రమలో బలంగా వినిపిస్తున్న మాటిది. తీసేది ఒక భాషలోనే, లక్ష్యం మాత్రం పలు భాషలకు చెందిన మార్కెట్లు. చూస్తున్న ప్రేక్షకులు ఏ భాషకు చెందిన వాళ్ళైనా సరే ఇది మా కథే అనుకునేలా ప్రభావం చూపిస్తూ ఉంటాయి. భారీ హంగులతో రూపొందుతున్న ఈ సినిమాలు దేశం మొత్తాన్ని ఏకం చేసి వినోదం పంచుతూ ఉంటాయి. రెండు వేల ఇరవై నాలుగులోనూ పాన్ ఇండియా సినిమాల హవా స్పష్టంగా కనిపించింది. తెలుగు సినిమాల విడుదల కోసం హిందీ ప్రేక్షకులు ఎదురు చూశారు. హిందీ సినిమాలు ఇతర భాషల్లో అంతే బలంగా ప్రచారం చేసుకున్నాయి. అయితే ఈసారి తెలుగు పరిశ్రమ రూపొందించిన సినిమాలే పాన్ ఇండియా మార్కెట్ ని శాసించాయి. తెలుగు తారలే ప్రధాన ఆకర్షణగా నిలిచారు. దక్షిణాది సినిమాలు ఉత్తరాదిన సత్తా చాటడం కొత్త సంగతేమీ కాదు. పాన్ ఇండియా ట్రెండ్ పేరుతో ఆ పరంపరని మరో స్థాయికి తీసుకువెళ్లింది మాత్రం తెలుగు పరిశ్రమే. బాహుబలి చిత్రాలతో ఈ ట్రెండ్ కి దారి చూపగా తమిళ, కన్నడ భాషలు అనుసరించాయి. ఇప్పుడు దక్షిణాదిలో అగ్రతారలు చేస్తున్న సింహభాగం సినిమాలకి పాన్ ఇండియా మార్కెటే లక్ష్యమవుతుంది. లార్జర్ దాన్ లైఫ్ తరహా కథల్ని ఎంపిక చేసుకుంటూ మేకింగ్ లోనూ అదే స్థాయిని కొనసాగిస్తూ ప్రేక్షకుల్ని అబ్బరపరిచే ప్రయత్నం చేస్తున్నారు. హాలీవుడ్ సినిమాలకి అలవాటు పడిన ప్రేక్షకులు సైతం ఫిదా అయ్యేలా ఇప్పుడు మన సినిమాలు రూపొందుతున్నాయి. దాంతో ప్రపంచవ్యాప్తంగా మన సినిమాలకి ఆదరణ దక్కుతుంది. ఇది వరకు బలమైన అభిమానగణం మార్కెట్ ఉన్న హీరోల సినిమాలే వందల కోట్ల వసూలు సొంతం చేసుకునేవి. ఇప్పుడు తారలతో సంబంధం లేకుండా సినిమాలు ఆదరణ పొందుతున్నాయి. ఈ ఏడాది ఆరంభంలో విడుదలైన హనుమాన్ సినిమా సృష్టించిన సంచలనాలే అందుకు తార్కాణం. బాహుబలి చిత్రాలు మొదలుకొని K G F, Pushpa one, Karthikeya two, triple R, Salaar ఇలా ఏటా పాన్ ఇండియా స్థాయిలో దక్షిణాది పతాకం ఎగురుతూనే ఉంది. దాంతో అగ్ర కథానాయకుల చిత్రాలు ఎక్కువగా పాన్ ఇండియా మార్కెట్నే లక్ష్యంగా చేసుకుంటున్నాయి. అలా ఈ ఏడాది చాలా తెలుగు సినిమాలు పాన్ ఇండియా స్థాయిలో ప్రేక్షకుల్ని ఊరించాయి. ఎప్పుడెప్పుడు విడుదలవుతాయా అని ఎదురు చూసేలా చేశాయి. గేమ్ చేంజర్, హరిహర వీరమల్లు తదితర కొన్ని చిత్రాలు రాలేకపోయాయి. కానీ చాలా వరకు పాన్ ఇండియా మార్కెట్ పై గురిపెట్టి తీసిన తెలుగు సినిమాలు లక్ష్యాన్ని ఛేదించాయి. ఈ ఏడాది అత్యధిక వసూళ్లు సాధించిన పది భారతీయ సినిమాల జాబితాను గమనిస్తే అందులో నాలుగు తెలుగు సినిమాలుండటం విశేషం. హనుమాన్, దేవరా పార్ట్ వన్, కల్కి twenty eight ninety eight A D, Pushpa two చిత్రాలు వసూళ్లతో దుమ్మురేపాయి. వసూళ్లలో వెయ్యి కోట్ల మైలురాయిని చేరుకోవటం అంటే ఆషామాషి కాదు. దంగల్ వరకు బాలీవుడ్ కూడా ఆ కలకనేందుకు సాహసించలేదు. అలాంటిది ఇప్పుడు మన సినిమాలు వెయ్యి కోట్ల మైలురాయిని ఇట్టే దాటేస్తున్నాయి. అగ్రదర్శకుడు రాజమౌళి తెరకెక్కించిన Baahubali the conclusion, triple R మొదట ఆ మైలురాయిని అందుకోగా ఈ ఏడాదే ప్రేక్షకుల ముందుకొచ్చిన ప్రభాస్ కల్కి twenty eight ninety eight A D, Allu Arjun Pushpa two చిత్రాలు ఆ ఫీట్ ని సాధించి సత్తా చాటాయి. నాగశ్విన్ దర్శకత్వం వహించిన కల్కి twenty eight ninety eight A D చిత్రానికి ప్రభాస్ తో పాటు అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనే ప్రధాన ఆకర్షణగా నిలిచారు. సుకుమార్ దర్శకత్వంలో రూపొందిన పుష్ప టూ జోరు ఇంకా కొనసాగుతూనే ఉంది. రెండు వేల కోట్లు సాధించడమే లక్ష్యం అని సినీ వర్గాలు చెబుతున్నాయి. దక్షిణాదితో పోలిస్తే ఉత్తరాదిన ఈ సినిమా ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. హిందీతో పాటు ఇతర భాషల ప్రేక్షకులు ఈ ఏడాది ఆసక్తికరంగా ఎదురుచూసిన సినిమాల్లో ఎన్టీఆర్ దేవరా ఒకటి. కథానాయికగా జాన్వీ కపూర్, ప్రతినాయకుడిగా సైఫ్ అలీ ఖాన్ నటించారు. కొరటాల శివ దర్శకత్వం వహించారు. ఈ చిత్రం ఐదు వందల ఇరవై కోట్లకు పైగా వసూలు సాధించి బాక్స్ ఆఫీస్ దగ్గర సత్తా చాటింది. చిన్న చిత్రంగా మొదలైన హనుమాన్ పాన్ ఇండియా చిత్రంగా విడుదలై మూడు వందల యాభై కోట్లు వసూలు సాధించింది. తేజ సజ్జా కథానాయకుడిగా ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో రూపొందిన చిత్రం ఇది. పాన్ ఇండియా లక్ష్యాన్ని చేరుకోలేక చతికిలపడిన సినిమాలు కొన్నున్నాయి. వరుణ్ తేజ్ కథానాయకుడిగా నటించిన ఆపరేషన్ వ్యాలంటైన్ గురి తప్పింది. ఆయన నటించిన మరో చిత్రం మట్కా కూడా పాన్ ఇండియా స్థాయిలో ప్రచారం చేసుకుంది. కానీ ఫలితం రాలేదు. నాని సరిపోదా శనివారం, కిరణ్ అబ్బవరం కా సినిమాలు తెలుగుతో పాటు ఇతర దక్షిణాది భాషల్లో మంచి ప్రభావం చూపించాయి. మరికొన్ని పాన్ ఇండియా సినిమాలు ఈ ఏడాది ప్రేక్షకుల ముందుకు రావాల్సి ఉన్నా వచ్చే ఏడాదికి వాయిదా పడ్డాయి. మరి బాలీవుడ్ దారిటు? దక్షిణాదిలో రూపొందుతున్న పాన్ ఇండియా సినిమాలు బాలీవుడ్ ని ఆలోచనలో పడేస్తున్నాయి. ఈ ఏడాది ఒక్క హిందీ సినిమా కూడా వెయ్యి కోట్ల మైలురాయిని అందుకోలేకపోయింది. అగ్రతారల సినిమాలు కూడా బాక్సాఫీస్ దగ్గర ఏమాత్రం ప్రభావం చూపించలేక వెనుతిరిగాయి. దాంతో దర్శక నిర్మాతలు తారలపై ఒత్తిడి పెరుగుతోంది. కథల విషయంలో దారి మార్చాల్సిందేనన్న డిమాండ్లు వినిపిస్తున్నాయి. పాశ్చాత్య దేశాల సినిమాల్ని అనుసరిస్తూ మన సంస్కృతికి దగ్గరగా ఉన్న కథలపై దృష్టి పెట్టలేకపోవడంతోనే హిందీ సినిమాలు ప్రభావం చూపలేకపోతున్నాయని ఇటీవల ఓ ఇంటర్వ్యూలో సైఫ్ అలీ ఖాన్ చెప్పారు. తెలుగు సినిమా మూలాల్లోని కథలకి పట్టం కడుతూ పౌరాణిక గాథల్ని స్పృశిస్తోందని ఆయన చెప్పారు.